జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల తొమ్మిదో తారీఖు నుంచి జూన్ నెల పదిహేనో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మేషరాశిలో కుజ భగవానుడి సంచారం, వృషభ రాశిలో రవి బుధ గురు శుక్రుల సంచారం. వృషభ రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు పదమూడవ తారీఖు నుంచి వృషభ రాశిని విడిచి మిథున రాశిలోకి వెళ్తారు. అలాగే ఈ వారాంతంలో అంటే పదిహేనవ తారీఖు రవి బుధులు ఇద్దరూ కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్తారు. వృషభ రాశిలో గురు భగవానుడు ఒకడే సంచారం సాగుతుంది. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారం, శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం, రాహు భగవానుడు మీనరాశిలో సంచారం. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితిలో సంచారము. ఈ వారం ఉన్న విశేషాంశం ఒక్కసారి మనం చూద్దాము. ఈ వారం ఉన్న విశేషాంశము ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేషాంశం అనే చెప్ ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేష విశేషాంశము. ఈ చతుర్గ్రహ కూటమి బ్రేక్ అయ్యేది కూడా ఈ వారం, అంటే ఈ వారం పదమూడవ తారీఖు నుంచి ఆ రాశ్యాధిపతి అయిన వృషభ రాశికి అధిపతి అయిన శుక్రాచార్యుల వారు వృషభ రాశి నుంచి బయటకు వస్తూ చతుర్గ్రహ కూటమిని బ్రేక్ చేస్తున్నారు. తర్వాత ఈ వారాంతంలో రవి బుధులు కూడా బయటకు వస్తూ బ్రేక్ చేస్తున్నారు. ఈ వారాంతంలో విశేషాంశం అంటే ఇది వచ్చే వారానికి క్యారీ అవుతుందని చెప్పాలి, క్యారీ అవుతుంది. కానీ ఈ వారాంతంలో ఒక విశేషాంశం ఏంటంటే బుధ భగవానుడు మిథున రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మిథున రాశిలోకి రావడం, రవితోటి కూడి రావడము. ఈ వారాంతం నుంచి ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగం ప్రారంభమవుతుంది. ద్వాదశ రాశుల వారికి బుధాదిత్య యోగం ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనం వార ఫలితాల్లో తెలుసుకుందాము. రవి బుధులు ఇద్దరు ఎప్పుడైనా సరే బుధుడు మీ మిథున రాశిలో లేదా కన్యా రాశిలో, ఈ రెండు రాశుల్లో సింహరాశిలో, ఈ మూడు రాశుల్లో రవి బుధులు ఎప్పుడు కలిసినా కూడా దాన్ని బుధాదిత్య యోగము, అది ఒక స్పె అది ఒక విశేష యోగముగా పరిగణ పరిగణిస్తున్న జ్యోతిష శాస్త్రం. విడిగా వాళ్ళిద్దరూ మామూలుగా కూడా ఒక రాశికి అవతల యువతల ఉంటారు, కలుస్తూ ఉంటారు గోచార గ్రహస్థితుల్లో. కానీ ఏ రాశిలో కలిసినా అది బుధాదిత్య యోగము అంత బలంగా ఉండదు. వాళ్ళిద్దరూ కలిస్తే బుధాదిత్యమైనా కూడా పూర్తిగా బల బలంగా ఉండదు. కానీ మిథున రాశిలో, కన్యా రాశిలో, సింహరాశిలో బుధాదిత్య యోగం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారం చివరిలో చేసి చోటు చేసుకోబోయే బుధాదిత్య యోగము ప్రత్యేకించి మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక రవి బుధులు మీకు మిథున కన్యా రాశుల్లో లేదా సింహరాశిలో కలిసి ఉంటే కనుక ఇది ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ ఫలితాలు ఏంటి మనకి వచ్చే వారం ఎక్కువగా అప్లికేబుల్ అవుతాయి. బట్ ఈ వారం నుంచే కొంచెం ఆ సూచనలు కూడా కనిపిస్తాయి. మనం ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు మనం చూసాం కదా. ఇప్పుడు ఈ గోచరంలో ఉన్న గ్రహ దేవతలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాన్ని ప్రసాదిస్తున్నాయి ఈ విషయాన్ని కూడా ఒక్కసారి మనం ఫోకస్ చేద్దాం. అలాగే తులారాశి, తులారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము అంటే బుధాదిత్య యోగం మీకు నవమ స్థానంలో జరుగు చోటు చేసుకుంటుంది. నవమ స్థానంలో చోటు చేసుకోవడం వల్ల కమ్యూనికేటివ్ మ్యాటర్స్లో చాలా బాగా ఉంటుంది. మీకు ఇష్టమైన వాళ్ళతోటి మాట్లాడతారు, ఫోన్లలో మాట్లాడతారు. అప్పుడు ఎప్పుడైనా మనకి ఇష్టమైన వాళ్ళతోటి ఒక ఫోన్ కానీ లేదా డైరెక్ట్ ఇంటరాక్షన్ కానీ ఉన్నప్పుడు తెలియని ఎనర్జీ బూస్టప్ అవుతుంది మనలో. అలా మీకు ఈ వారం జరగడానికి, ఈ వారం నుంచి జరగడానికి గోచర గ్రహస్థితులు ఆశీర్వదిస్తున్నాయి. మీరు ఉద్యోగం కోసం ఏమన్నా అప్లై చేసి రిజల్ట్స్ కోసం ఏమన్నా చూస్తుంటే స్వీట్ రిజల్ట్స్ అంటే మీకు శుభవార్తలు ఎంప్లాయర్ నుంచి మీరు వింటారు చక్కగా. అది మీకు ఆనందం అనిపిస్తుంది, పది మందితో షేర్ చేసుకుంటారు. ఈ వారము మీ మీకు సంబంధించిన విషయాల్లో కొన్ని తీపి కబుర్లు చాలామందితో మీరు షేర్ చేసుకుంటారు. ఎందుకంటే గోచర గ్రహస్థితుల్లో ప్రత్యేకించి బుధాదిత్య యోగం మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది కాబట్టి. అలాగే మీకు షష్ఠ స్థానంలో గురు భగవానుడు ఈ వారం అంతా కూడా సంచారం, అంటే మీ రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు నవమ స్థానంలోకి వెళ్తూ గురుడు అక్కడే ఉన్నాడు కాబట్టి మీలో ఉన్న ఏవైతే లోపాలు లోటుపాట్లు ఉన్నాయో వాటిని అధిగమించడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇప్పుడు ఒకవేళ మీరు దేనికైనా భయపడుతూ ఏ పని చేయకుండా కూర్చుంటే భయపడకుండా చక్కగా ముందు స్టెప్ తీసుకొని పనులు చేస్తారు. అంతర్గత శత్రువులతో మీరు ఇబ్బంది పడుతున్నా, బాహ్యమైన శత్రువులతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా వాటన్నిటి నుంచి కమ్మూరయ్యే సమయము ఈ సమయము. విద్యా విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి శుభ సమయము. వ్యాపారస్తులకి కూడా ఈ వారం గోచర గ్రహస్థితుల రీత్యా అనువుగానే ఉంది. ప్రతికూలతలు అయితే వ్యాపారస్తులు ఎవరికీ లేదు. ఈ వారం వ్యాపారస్తుల్లో ప్రత్యేకించి రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉంది. రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు చోటు చేసుకుంటాయి ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. ఆరోగ్యం చాలా బాగా నిలకడగా ఉంటుంది. మీకు ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్యానికి ఏమన్నా మీ ఆరోగ్యానికి ఏమన్నా సంబంధ మీ ఆరోగ్యం బాగోకపోతే అది సెట్ అయ్యే విధంగా మీకు ఒక మంచి మెడిసిన్ దొరుకుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కావచ్చు, లేదా కడుపులో నొప్పి, అల్సర్స్ ఇలాంటి వాటితో మీరు ఏమన్నా బాధపడుతూ ఉంటే వాటి నుంచి బయటపడడానికి కూడా మీరు మీకు హోమ్ రెమెడీను లేదా ఒక మంచి వైద్యుడు వైద్యం ద్వారా కావచ్చు, వీటన్నిటిని అధిగమించడానికి చాలా చక్కటి అవకాశాన్ని, చాలా చక్కటి ఆశీర్వాదాన్ని గోచర గ్రహస్థితులు మీకు ఇప్పుడు ప్రసాదిస్తూ ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు, తులారాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా, తులా లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు, మీ రాశి వాళ్ళకి ప్రసాదించే ఫలితము. అయితే పరిహారం ఒకసారి పరిహారం ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము. ఈ వారం సూర్యనారాయణమూర్తి ప్రసన్నతని ప్రసన్నతని చేరుకోవడానికి సులభమైన మార్గము. అంటే మీరేమన్నా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే, ప్రత్యేకించి రెస్పిరేటరీ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, స్కిన్ ఎలర్జీ తోటి, స్కిన్ ఇష్యూస్ తోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి ఈ వారం చేసుకోబోయే రెమెడీ చాలా చక్కగా ఉపకరిస్తుంది. కొంతమందికి పిగ్మెంటేషను, ఊరికే ట్యాన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది స్కిన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వారం చేసుకునే రెమెడీ, అంటే వచ్చే వారం కూడా సేమ్ రెమెడీ అప్లికేబుల్ చేయాలి చేయాలి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా సరే త్వరితగతిన బయటపడడానికి ఈ బుధాదిత్య యోగం ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా సహకారంగా ఉంది. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, అంటే మనం ఫలితాలు చూసాం, ఏ రెమెడీ చేసుకో ఏ రెమెడీ అంటే ఏ ఫలితాలు ఏ ఇబ్బందులు ఉంటే ఈ రెమెడీ చాలా బాగా పనికొస్తుందో, అలాగే ఆర్థిక పరంగా కూడా కొన్ని మంచి అనుకూలతను చూడటానికి చక్కటి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం ఉంటే చాలా బాగా అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాదిత్య యోగం లేకపోయినా కూడా మనకి భగవంతుడు గోచారంలో యోగాలను అందుకనే ఇస్తారు. మన జన్మజాతకంలో ఉన్న యోగాలు అయితే అవి ఎలానో అంటే అవి యాక్టివేషన్ పాయింట్ వచ్చినప్పుడు యాక్టివేట్ అవుతాయి. కొన్ని కొన్ని యోగాలు స్తబ్దుగా కూడా వెళ్ళిపోతాయి. అందుకే మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితుల్ని కలిసి సంప్రదిస్తే ఏమన్నా యోగాలు నిద్రాణంగా ఉంటే వాటి కోసమే వాళ్ళు రెమెడీ చెప్తారు. లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్ రాబోయే సూచనలు ఉంటే వాటిని నిరోధించడానికి ఒక అడ్డుకట్ట వేయడానికి కూడా పరిహారాలు చెప్తారు. ఆ పరిహారాలు తెలుసు చెప్ తెలియచెప్తూ ఉంటారు అందరికీ. అయితే ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలన్నీ కూడా క్యాచప్ చేయడానికి మన జన్మజాతకంలో బోల్డ్ మూడు వందల పైన యోగాలు పరాశర సంహితలో తెలియపబడ్డాయి. అన్ని యోగాలు ఎవరి చాట్లో ఒక ఏకకాలంలో ఉండవు. అలా ఉంటే అందరం కృష్ణ పరమాత్మలో రామచంద్రమూర్తులం అయిపోతాము. సో ఒక భగవంతుడికే యోగాలతో పుడతారు. భగవంతుడి యోగాలతో పుట్టినా కూడా ఆ మానవ మాత్రం అంటే మానవ అవతారం తీసుకున్నప్పుడు కొన్ని ప్రతికూలతలు తప్పవని భగవంతుడు కూడా మనకి ఒక బాటను వేసి చూపించారు. అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలు ఒడిసి పట్టుకోవాలి. దానికోసమే మనం గోచారం యొక్క ఫలితాలు, వార ఫలితాలే కానివ్వండి, సంవత్సర ఫలితాలే కానివ్వండి, ఇలాంటివి ఉగాది రాశి ఫలితాలు, ఇలాంటివి మన జాతకంలో లేని యోగాల్ని ఒడిసి పట్టుకోవడానికి మనం ఒక్కొక్కసారి మన జాతకంలో ఉన్న అవయోగాల్ని క్యాన్సిలేషన్ చేయడానికి కూడా గోచారం ఉపయోగపడుతుంది. వాటికి సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల ఇప్పుడు మనం పరిహారం ఏం చేయాలన్న విషయాన్ని చూద్దాం. ఈ వారం అంతా కూడా, ఈ వారం అనే కాదండి, ఈ నెల అసలు ఎప్పుడూ కూడా శ్రీరామచంద్రమూర్తి ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి బుధాదిత్య యోగం ఉన్నవాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని ఎవరైతే పట్టుకుంటారో శ్రీరామచంద్రమూర్తి వాళ్ళని శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అంటారు. అలానే మనకి నిజంగా ఆ ప్రొటెక్టింగ్ ఆరా శ్రీరామచంద్రమూర్తి వల్ల కలుగుతుంది. అందుకని చేయాల్సిన శ్రీరామచంద్రమూర్తి ఆరాధన అంటే శ్రీరామ రక్షా స్తోత్రం చదవాలి. అయితే దీనికి ఒక పద్ధతి ఉంది. శ్రీరామ రక్షా స్తోత్రం మొదట చదివి తర్వాత హనుమాన్ చాలీసా ఎవరైతే మూడు సార్లు చదువుతారో హనుమంతుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా చక్కగా వెళ్ళడానికి మనలో ఒక కరేజ్ని నింపుతారు, ఒక మంచి డ్రైవ్ని ఇస్తాడు. ఏ పని చేయాలన్నా చూద్దాంలే, చేద్దాంలే, అసలు ఈ పనికి మనం ఫిట్టా అన్ఫిట్టా ఇలాంటి ఆలోచనలు లేకుండా హనుమంతుడు మనకి మంచి కరేజ్ని ఇస్తాడు. శత్రుబాధలు ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిల్ని ఆయన వాటి నుంచి మనల్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెడతాడు, అంటే వాటి నుంచి మనల్ని బయటపడేస్తాడు. ఎలాగైతే సంజీవిని పర్వతం తెచ్చి ఆ లక్ష్మణ స్వామిని కాపాడిన కాపాడిన అమృతమూర్తి హనుమంతుడు ఈ ఈ గోచారంలో ఉన్న రా బుధాదిత్య యోగానికి సంబంధించిన ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన జీవితంలో హనుమంతుడు కనిపించడము, మనకి హనుమంతుడు మనకి ప్రొటెక్షన్ చేస్తున్నట్టు కలలో కావచ్చు. నిజంగా మీరు వెళ్తుంటే ఈ పరిహారం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మీరు వెళ్తుంటే డెఫినెట్గా మీకు పంచముఖ హనుమంతుడు దర్శనం ఇచ్చే తీరుతాడు. అది ఒక గుళ్ళో కావచ్చు, మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్రదేశంలో అప్పటిదాకా మీరు చూడని హనుమంతుడిని చూడొచ్చు. పంచముఖ హనుమంతుడు కావచ్చు, పెద్ద విగ్రహంతో ఉన్న హనుమంతుడు కలలో కావచ్చు, నిజంగా కావచ్చు, దర్శనం ఇచ్చే తీరుతాడు. ఎందుకంటే చిరంజీవి కాబట్టి. ఈ గోచరంలో యోగాన్ని మనం ఒడిసి పట్టుకుంటే ఆ శ్రీరామ రక్షా స్తోత్రం చదవడము, తర్వాత మూడుసార్లు హనుమాన్ చాలీసా చదవడం. ఇది ఇప్పుడు యోగం లేకపోయినా కూడా మీరు చేసుకుంటే హనుమంతుడు పలుకుతాడు. కాకపోతే మనం అనుకుంటాం కదా కాలం కలిసి రావాలి, కాలం కలిసి రావాలని. కాలం ఎప్పుడు కలిసి వస్తుంది? గోచారంలో గ్రహదేవతలు మనల్ని దీవిస్తేనే కాలం కలిసి వస్తుంది. అలా కలిసి వచ్చే కాలమే ఈ బుధాదిత్య యోగం ఈ వారం వీరా ఈ వారాంతం నుంచి మొదలు కాబోతుంది. అందువల్ల ఎవరూ కూడా భక్తులందరూ జార విడవకుండా శ్రీరామ రక్షా స్తోత్రం ఒకసారి చదువుకోవడం, దాంతోపాటు దానికి ప్లస్గా మూడుసార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల హనుమంతుడు మీకు కనిపించే తీరుతాడు, పలికే తీరుతాడు. ఈ ఈ పరిహారం చేసుకొని శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మరియు హనుమంతుడి కస మరియు హనుమంతుడి పరిపూర్ణ ఆశీస్సులు మీరందరూ కూడా అందుకోవాలని చెప్పి నేను కూడా ఆశిస్తూ మీ అందరి తరఫున నేను కూడా శ్రీరామచంద్రమూర్తిని హనుమంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.